Chandrababu custody bail పిటిషన్లపై విచారణ వాయిదా వేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. రేపు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వాదనలు వింటామని స్పష్టం చేసింది. అంతకుముందు చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విజయవాడ ఏసీబీ కోర్టులో వాదనలు కొనసాగాయి. స్కిల్ స్కామ్ కేసులో అన్ని ఆధారాలు కోర్టు ఎదుట ఉంచామని రాష్ట్ర ప్రభుత్వ తరపు ఏఏజీ పొన్నవోలు తెలిపారు. బాబు పాత్ర ఉందని సీఐడి గుర్తించిన వివరాలు పరిశీలించాలన్నారు. స్కిల్ స్కామ్ కేసు ఇదేమీ ఫిక్షన్ స్టోరీ కాదని, ఆధారాలు ఉన్నాయి కాబట్టే బాబుని కస్టడీకి కోరుతున్నామన్నారు పొన్నవోలు. స్కిల్ స్కామ్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల ప్రజాధనం దుర్వినియోగం జరిగిందన్నారు. డొల్ల కంపెనీల పేరుతో నిధులు దోచుకున్నారని కోర్టుకు వివరించారు. రెండు వేల పదిహేడులోనే పన్నుల ఎగవేతపై జీఎస్టీ హెచ్చరించిందని, సీబీఐ విచారణ చేయాలని జీఎస్టీ కోరినట్లు పొన్నవోలు గుర్తు చేశారు. ఈ కేసు కేంద్ర దర్యాప్తు సంస్థల విచారణలో ఉండగానే రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు ఏ సవరణ జరిగిందని తెలిపారు. హోరాహోరీగా కోర్టులో వాదనలు కొనసాగాయి. ఇరు వర్గాల వాదనలు విన్న ఏసీబీ కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది. చంద్రబాబు కస్టడీ బెయిల్ పిటిషన్లపై విచారణ వాయిదా వేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. రేపు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకి వాదనలు వింటామని స్పష్టం చేసింది. అంతకు ముందు చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విజయవాడ ఏసీబీ కోర్టులో వాదనలు కొనసాగాయి. స్కిల్ స్కామ్ కేసులో అన్ని ఆధారాలు కోర్టు ఎదుట ఉంచామని రాష్ట్ర ప్రభుత్వ తరపు ఏఏజీ పొన్నవోలు తెలిపారు. బాబు పాత్ర ఉందని సీఐడి గుర్తించిన వివరాలు పరిశీలించాలన్నారు. స్కిల్ స్కామ్ కేసు ఇదేమీ ఫిక్షన్ స్టోరీ కాదని, ఆధారాలు ఉన్నాయి కాబట్టే బాబుని కస్టడీకి కోరుతున్నామన్నారు పొన్నవోలు. స్కిల్ స్కామ్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల ప్రజాధనం దుర్వినియోగం జరిగిందన్నారు. డొల్ల కంపెనీల పేరుతో నిధులు దోచుకున్నారని కోర్టుకు వివరించారు. రెండు వేల పదిహేడులోనే పన్నుల ఎగవేతపై జీఎస్టీ హెచ్చరించిందని, సీబీఐ విచారణ చేయాలని జీఎస్టీ కోరినట్లు పొన్నవోలు గుర్తు చేశారు. ఈ కేసు కేంద్ర దర్యాప్తు సంస్థల విచారణలో ఉండగానే రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు ఏ సవరణ జరిగిందని తెలిపారు. హోరాహోరీగా కోర్టులో వాదనలు కొనసాగాయి. ఇరు వర్గాల వాదనలు విన్న ఏసీబీ కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మన ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్,
ఏసీబీ కోర్టులో ఇటు ఇటు చంద్రబాబు అట్లాగే సిఐడి న్యాయవాదుల మధ్య వాదోపవాదాలు నువ్వా నేనా అన్నట్లు జరిగాయి. ప్రధానంగా బెయిల్ పిటిషన్ సంబంధించి కూడా ఉదయం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు సంబంధించిన న్యాయవాదిగా ఉన్న దూబే తన వాదనలు వినిపించారు. చంద్రబాబు ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలి, ఇప్పటికే చాలా రోజులు బెయిల్ లో జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి కేసు ఏదైతే ఉందో ఈ కేసు పూర్తిగా అక్రమం అనేది కూడా వాదించే ప్రయత్నం చేశారు. ఇంకా దాంతో పాటు ఇందుకు సంబంధించిన కేసులోని ఎటువంటి అంశాలు లేవు. గతంలో కేబినెట్ ఆమోదంతోనే స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి ఆ కొత్త కంపెనీకి ఇందుకు సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇంకా దాంతో పాటు ఇందులోని అర్ధరహితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అనేది మాత్రం చెప్పే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే మధ్యాహ్నం వరకు కూడా ఇటు చంద్రబాబు తరపున న్యాయవాది తన వాదన వినిపిస్తే ఆ తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదనలు ప్రారంభించారు. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది చంద్రబాబు హయాంలోనే జరిగింది. గతంలోనే జిఎస్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది, తర్వాత ఈడీ కూడా రంగంలో దిగింది. ఇన్ని అంశాలు, ఇన్ని అవినీతికి సంబంధించిన దర్యాప్తు, అవినీతిపై అన్ని దర్యాప్తు కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా ఫోకస్ పెట్టిన తరుణంలోనే చంద్రబాబు బెయిల్ కి అర్హుడు. దాంతో పాటు చంద్రబాబు జైల్లో ఉంటేనే పూర్తిగా సాక్ష్యాధారాలను కేసులను ప్రభావితం చేస్తున్నారు. బయటకు వస్తే మరింతగా చేసే అవకాశం ఉన్నట్లుగా న్యాయవాది న్యాయ న్యాయమూర్తి ముందు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోని కొన్ని కీలక అంశాలు కూడా ఇందులో వచ్చింది. ఎందుకంటే చంద్రబాబుకు సంబంధించి కొన్ని ఈ కేసుకు సంబంధించి కొన్ని కొన్ని వివరాలను కూడా న్యాయమూర్తి న్యాయ ఏదైతే ఉందో సిఐడి తరపున న్యాయవాది వద్ద నుంచి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఈ విచారణను రేపటికి వాయిదా వేస్తూ ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో కలగ చేసుకున్న చంద్రబాబు తరపున న్యాయవాది ఇప్పటికే పలుమార్లు సమయం ఎక్కువగా తీసుకున్నారు. ఇప్పటికే పలుమార్లు విచారణ వాయిదా పడి త్వరితగతిన విచారించారని మాత్రం కోరటం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి తాను పూర్తి వివరాలు క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు విచారణను ముగిసే అవకాశాలు ఉంటాయనేది కూడా కొంత చెప్పిన నేపథ్యంలో రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఇలా ఉంటే చంద్రబాబుకు సంబంధించి రేపటితోనే జ్యుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్ కూడా ముగిపోతుంది. ఈ నేపథ్యంలో రేపు కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే జ్యుడిషియల్ రిమాండ్ కు సంబంధించి పొడిగింపు ఉంటుందా లేదా అది మాత్రం చూడాల్సి చూడాల్సి ఉంది. మరో పక్క సిఐడి కూడా చంద్రబాబును మరింతగా విచారించేందుకు సమయం కావాలి, అందుకోసం మరో ఐదు రోజులు కస్టడీకి కూడా పిటిషన్ వేసిన నేపథ్యంలోని ఇటు బెయిల్ అట్లే కస్టడీ రెండు పిటిషన్లకు సంబంధించి సంబంధించిన విచారణ ఆ వాదనలు ఇరు పక్షాలకు సంబంధించి ఏసీబీ కోర్టులో జరుగుతున్న నేపథ్యంలో రేపు కోర్టు రిమాండ్ కి సంబంధించి కస్టడీకి సంబంధించి బెయిల్ పై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు ఉదయం పదిన్నర గంటలకి ఏసీబీ న్యాయస్థానంలో రెండు పిటిషన్లకు సంబంధించి విచారణ మరోసారి కొనసాగుతుంది. రేపటితోని నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇది ఇలా ఉంటే మరో పక్క చంద్రబాబుకు సంబంధించి పిటిషన్, క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో ఇంకా పెండింగ్ లో ఉంది. ఈ నెల తొమ్మిదో తారీఖు విచారణ ఉంది. అయితే సుప్రీంకోర్టుకు సంబంధించి నిర్ణయం తర్వాతే ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే గతంలో కూడా హైకోర్టులోని ఈ క్వాష్ పిటిషన్ కి సంబంధించి తీర్పు పెండింగ్ లో ఉన్న సమయంలో ఏసీబీ న్యాయస్థానం దీన్ని తమ పరిధిలోకి తీసుకోలేదు. కొంత క్వాష్ పిటిషన్ కి సంబంధించిన హైకోర్టు తీర్పు తర్వాతే నిర్ణయం తీసుకుంటామని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు విచారణతో పాటు సుప్రీంకోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్ మీద ఆధారపడిద్దా లేకపోతే నేరుగా నిర్ణయం తీసుకునేదా అనేది మాత్రం సర్వత్రా ఆసక్తి రేపుతుంది. రేపు మాత్రం పదిన్నరకి బెయిల్ అట్లాగే కస్టడీకి సంబంధించి రెండు పిటిషన్లపై మరోసారి పూర్తి స్థాయిలో వాదనలు జరగబోతున్నాయి.
గాలిబ్, మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే చంద్రబాబుకి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసి ఆ తర్వాత మళ్ళీ విచారణ కూడా చేపట్టిరు. రెండు రోజులు కస్టడీలో కూడా విచారించారు. ఇప్పుడు మళ్ళీ కస్టడీ కావాలంటున్నారు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
అంటే చంద్రబాబుకు సంబంధించి చంద్రబాబుకు సంబంధించి గతంలోనే మొత్తం ఐదు రోజుల పాటు సిఐడి కస్టడీ కోరింది. అయితే ఏసీబీ న్యాయస్థానం మాత్రం రెండు రోజుల పాటే ఆ విచారణకు ఇచ్చిన రెండు రోజుల్లోనే చంద్రబాబు పూర్తి స్థాయిలో తమకు సహకరించలేదు అనేది మాత్రం చెప్తుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి పూర్తిగా వివరాలు రావాలంటే చంద్రబాబును విచారించాలి. అందుకు సంబంధించిన నిజానిజాలు కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాదాపు మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలకు సంబంధించి కూడా డబ్బు పక్కదారి పట్టింది. ఆ డబ్బుకు సంబంధించిన వివరాలు తీసుకోవాలంటే చంద్రబాబుని కస్టడీలోకి తీసుకోవాలనేది మాత్రం ఏసీపీ న్యాయ ఏసీపీ న్యాయస్థానాన్ని సిఐడి న్యాయవాదులు కోరారు. అయితే రెండు రోజుల వరకే సమయం ఇచ్చినట్టు రెండు రోజులు సంబంధించి చంద్రబాబు ఎక్కడా సహకరించలేదు. అయితే మరో ఐదు రోజులు ఖచ్చితంగా చంద్రబాబుని కస్టడీకి ఇస్తే తాము పూర్తి స్థాయిలో విచారిస్తామని చెప్పిన నేపథ్యంలోని కోర్టు నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే చంద్రబాబుని గతంలోనే అరెస్ట్ చేసిన సమయంలోనే దాదాపు ఎనిమిది గంటల పాటు వరకు సిఐడి అధికారులు తాడేపల్లి కార్యాలయంలో విచారించారు. మరోసారి దీనిపై విచారించాల్సిన అవసరం లేదు అనేది మాత్రం ఇప్పటికే పలుమార్లు కోర్టుకు చంద్రబాబు తరపు న్యాయవాదులు విన్నవించుకున్నారు.
గాలిబ్, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సిఐడి తరపు ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అయితే వాదనలు వినిపించినప్పటికీ కేసు దర్యాప్తు కీలక దశలో ఉందని బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయాలని కూడా చెప్తున్నారు.
ఎందుకంటే కేసుకు సంబంధించి మొన్న కూడా మనం హైకోర్టులోని క్వాష్ పిటిషన్ సంబంధించిన డిస్మిస్ లో కూడా ఇటు హైకోర్టు కూడా ఇదే అంశాన్ని చెప్పింది. ఎందుకంటే విచారణ మధ్యలో ఉంది, ఇలాంటి సమయంలో తాము జోక్యం చేసుకోబోము, అందుకనే క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేశామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో బెయిల్ కి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారని చూడాల్సింది. బెయిల్ తో పాటు రెండు అంశాలు ఉన్నాయి, జ్యుడిషియల్ రిమాండ్ తో పాటు సిఐడి కస్టడీ. ఈ రెండు అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటుందా ఏసీబీ న్యాయస్థానం?
ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, లేకపోతే సుప్రీంకోర్టులో తొమ్మిదో తారీఖున క్వాష్ పిటిషన్ పై విచారణ ఉన్న నేపథ్యంలోని క్వాష్ పిటిషన్ కి సంబంధించిన విచారణ ముగిసిన తర్వాతే అంతవరకు కస్టడీ రిమాండ్ కు పొడిగిస్తుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. రేపు మాత్రం ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనపడుతాయి. ఎందుకంటే ఇప్పటికే పలుమార్లు విచారణ వాయిదా వేశాము. గతంలో ఎప్పుడోనే గత నెల పద్నాలుగో తారీఖే తాము బెయిల్ పిటిషన్ సంబంధించిన బెయిల్ పిటిషన్ ను ఏసీబీ కోర్టులో వేశాను. ఇప్పటికే పలుమార్లు వాయిదా వేసింది జరిగింది. దీనిపై త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలి అనేది మాత్రం ఇటు ఈ రోజు చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు ఏసీబీ న్యాయస్థానాన్ని కోరిన నేపథ్యంలోని రేపు ఖచ్చితంగా వాదనలు పూర్తి చేసుకుని నిర్ణయం తీసుకుంటామనేది కూడా చెప్పడంతో పాటు దీని ఈ కేసు నుంచి మరింత క్షుణ్ణంగా తాము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం ఏసీబీ న్యాయమూర్తి వ్యాఖ్యానించిన నేపథ్యంలో రేపు మాత్రం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి జ్యుడిషియల్ రిమాండ్ పై ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం ఆసక్తి రేపుతుంది.
Right Ghalib, thank you.